నమస్తే. వాస్తుకు సంబంధించి ఎన్నో విషయాలు మన ఛానల్లో మాట్లాడుతూ ఉన్నాం రెగ్యులర్గా. మీ నుంచి మంచి స్పందన లభిస్తూ ఉంది. హరిగారు ఎన్నో విషయాలు మనతో చర్చిస్తూ ఉన్నారు. తెలియని విషయాలు నేను కూడా చాలా విషయాలు తెలుసుకుంటూ ఉన్నాను. నేను చాలా విషయాల్లో ఆశ్చర్యం, నిజమా అనిపించేలా ఉన్నాయి హరిగారు చెప్తూ ఉంటే. 100% పాటించాలి. సో మీరు ఎంతవరకు పాటిస్తున్నారు ఈ విషయాలన్నీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇక ఈరోజు చాలా వరకు ఓన్ బిజినెస్ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. ఇళ్లల్లో కూడా ఒక రూమ్ని లేదా ఫ్రంట్ సైడ్ ఉన్నదాన్ని షాప్ లాగా డిజైన్ చేసుకుంటూ ఉంటారు. కొంతమందిని షెల్టర్ అలా వేసుకుంటూ ఉంటారు. సో అసలు షాప్కి ఒక షాప్ పెట్టుకోవాలి అనుకుంటే మార్కెట్లో ఉండే షాప్కి, అంటే బజార్లో ఉండే షాప్స్, షాపింగ్ కాంప్లెక్స్లు కానీ షాప్స్ కానీ ఏదైనా వాస్తు ఉంటుందా? దానికి ఎలాంటి వాస్తు ఉండాలి? లేదా ఇంట్లో చిన్న చిన్న షాపులు పెట్టుకునే వాళ్ళు, నేను ఇప్పుడు చెప్పినట్టుగా ఫ్రంట్ సైడ్ షాప్గా మలుచుకోవాలి అనుకునే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఈ విషయాలన్నీ కూడా ఈరోజు హరిగారి మాటల్లో తెలుసుకుందాం. తప్పకుండా పాటించాలి. చాలా మటుకు ఓన్ బిజినెస్ మిల్క్ ప్రోడక్ట్స్ అమ్ముతూ ఉంటారు, చిన్న చిన్న పచారీ కొట్లు అంటారు కదా, అలాంటివి పెట్టుకుంటూ ఉంటారు ఇంట్లో. సో వాళ్ళకి చాలా వరకు యూస్ఫుల్ ఇది. తప్పకుండా వాచ్ చేయండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. నమస్కారం హరిగారు. సో ఈ షాప్స్కి సంబంధించి చాలా వరకు ఓన్గా సరదాగా పెట్టుకునే వాళ్ళు ఉంటారు ఇంట్లల్లో. బిజినెస్ పరంగా ఆలోచిస్తే కూడా ఒక మంచి షాప్ చూసుకొని ఆల్రెడీ కట్టి ఉన్నదాన్ని లేదా కట్టుకోవాలి అనుకునేదాన్ని ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? దానికి అసలు వాస్తు అవసరమా? ఎలాంటి వాస్తు దానికి ఉపయోగపడుతుంది చెప్పండి.
కొత్తగా కట్టేవైతే ఒక రకంగా చేయొచ్చు, కట్టిన వాటికి ఒక రకంగా చేయొచ్చు.
ఓకే. సో కట్టినవే చాలా వరకు తీసుకుంటుంటారులేండి నార్మల్గా.
అది కామన్. అది ఎవరన్నా కొత్తగా కడుతున్నారు అనుకోండి, ఒక ఎగ్జాంపుల్, ఎక్కడన్నా మాకు ప్లాట్ ఉంది సార్, మేము దాన్ని మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ లాగా చేద్దాం అనుకోండి. ఖచ్చితమైన ఫస్ట్ నియమం ఏంటంటే centre of the part of the building open to sky పెట్టాలి. ఇది ఫస్ట్ కండిషన్. నెక్స్ట్, బిల్డింగ్ మొత్తానికి సెంటరే డోర్ పెట్టాలి, రెండో కండిషన్.
ఓకే.
ఈ రెండు కండిషన్లు పాటిస్తే 100% సక్సెస్. దీనికంటే బిఫోర్ ఒక ప్లానింగ్ పరంగా, ఎందుకంటే ఇప్పుడు నేను యూట్యూబ్లో చెప్పేవన్నీ కూడా జనరల్ ఇన్ఫర్మేషన్స్. అయితే జనరల్ ఇన్ఫర్మేషన్ని వీళ్ళందరూ వీడియోస్ చూసే వాళ్ళందరూ కన్ఫర్మేషన్స్ అనుకుని స్టార్ట్ చేసుకుంటారు. మనం ఏం చేయాలి, అర్థమైందండి? డాక్టర్ ఒక ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ చెప్పాడు అనుకోండి, అది అందరికీ సేమా?
కాదు.
కాదు కదా. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఇదే కన్ఫర్మేషన్, దీనికి మించి ఇంకేం చెప్తారు అనుకుని స్టార్ట్ చేసేస్తారు. ఇది ఒకటోది. కాబట్టి అలా చేయడం వల్ల ఎంతోమంది లాస్ అయిన వాళ్ళు ఉన్నారు, మనం ఏం చేయలేము. లాభపడిన వాళ్ళు ఉన్నారు, సంతోషమే.
ఎందుకంటే ఎన్నో కామెంట్స్ వస్తుంటాయి కదా, నేను చూస్తుంటాను. మీరు చెప్పిన తర్వాత మేము అదే విధంగా పాటించాం సార్, చాలా బాగుందని చెప్పేవాళ్ళు ఉన్నారు. లేదు సార్, ఆయన ఎంత పాటించినా మేము లాస్ అయిపోయినాం అనేవాళ్ళు కూడా ఉంటారు. మళ్ళీ ఈ రెండు కండిషన్స్ ఎందుకు వస్తున్నాయి? ఇంతవరకు పెట్టిన కామెంట్స్లో 90% స్కోర్ అయితే పాజిటివ్లో ఉంది, ఒక 5 to 10% అయితే కామన్ నెగిటివ్లో ఉంటుంది, అది జనరల్. అయితే ఈ షాప్స్కి సంబంధించిన కండిషన్లో మొట్టమొదటి నియమం ఇప్పుడు ఇందాక చెప్పింది, ఒకటి centre, open to sky, centre of the బ్రహ్మస్థానం, ఈ రెండు ఓపెన్ చేయాల్సిందే.
రైట్.
అప్పుడే ఆ బిజినెస్ సెంటర్ ఒక రేంజ్లో నడుస్తుంది అనమాట.
ఓకే.
ఇది ఒకటోది. అయితే ఈ రెండు పెడితే చాలా అంటే కాదు, ఖచ్చితంగా ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొత్తం కూడా ఒక క్రమ పద్ధతి ప్రకారం కట్టాలి. క్రమ పద్ధతి అంటే ఆ బిల్డింగ్ ఎస్టాబ్లిష్మెంట్ చేసే వ్యక్తి యొక్క జన్మ నక్షత్రం లేదా నామ నక్షత్రం తీసుకుంటాం, ఒకటో కండిషన్.
ఓకే. ఓకే.
రెండవది ఆ ఊరికి సంబంధించిన నక్షత్రం. మూడవది ఆ షాపింగ్ కాంప్లెక్స్ కానీ ఆ బిల్డింగ్కి కానీ లేదంటే షాప్కి కానీ పెట్టే దాని యొక్క పేరుకి నక్షత్రం.
ఓకే.
ఈ మూడు తీసుకుంటాం. ఆ బిల్డింగ్ లోపల ఎవరైతే అడుగు పెట్టి ఏదైనా కొని తీసుకొని వెళ్తే వాళ్ళకు కూడా ప్లస్ అవుతుంది.
ఓకే.
ఆ మెజర్మెంట్స్లోని శక్తి ఎలా ఉంటుంది అంటే, ఒక టెంపుల్లో ఒక గంట సేపు కూర్చొని వస్తే మీకు ఎట్లాగైతే ప్రశాంతం ఉంటుందో అలాంటి ప్రశాంతత ఆ యొక్క బిల్డింగ్లో కనబడుతుంది.
ప్రశాంతంగా ఉంటుంది. ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా డిస్టర్బెన్స్ అయ్యే షాప్లో తిరుగుతూ ఉంటారా, ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా ఉండే షాప్స్లో తిరుగుతుంటారా?
పీస్‌ఫుల్‌గా ఉండేదాన్ని ప్రిఫర్ చేస్తారు.
తిరుగుతుంటారు. సో తిరుగుతున్నారు, అక్కడికి రావడం వల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది అంటే ఏదో ఒకటి కొనుక్కోపోతారు కదా, వచ్చి ఖాళీ ఎంతసేపు నుంచి ఉంటారు, ఏదో ఒకటి కొనుక్కోవాలి కదా, 10 రూపాయలతో 5 రూపాయలతో ఏదో ఒకటి నడుస్తూ ఉంటుంది బిజినెస్.
రైట్.
ఇది కాన్సెప్ట్. అయితే దీని వైబ్రేషన్ జనరేట్ అంటే ఆ యొక్క బిల్డింగ్ లోపలి కొలత కానీ అవుటర్ కొలత కానీ ఏదైనా అది వైబ్రేట్ చేయాలి అంటే దానికి ఒక పర్టికులర్ కొలతలు కావాలి.
ఓకే.
మరి ఊరి నక్షత్రం ఎందుకు, మెయిన్ ఓనర్ నక్షత్రం ఎందుకు, ఆ షాపింగ్ కాంప్లెక్స్ నక్షత్రం ఎందుకు, ఈ మూడు నక్షత్రాలకు ఎందుకు సెట్ చేయాలి అని ఒక ప్రశ్న వస్తే గనక ఇక్కడ కండిషన్ ఏంటంటే అక్కడికి ఎవరు వస్తారు? ఫస్ట్ పాయింట్ ఆ ఊరి వాళ్ళే.
కస్టమర్స్ ఊరు వాళ్ళు వస్తారు.
ఆ ఊరి వాళ్ళ యొక్క ఏ ఊర్లో అయితే ఉంటున్నారో ఆ ఊరి నక్షత్రాన్ని తీసుకున్నప్పుడు ఆ ఊరి వాళ్ళు వచ్చి అదే ఊర్లో ఉన్నప్పుడు వీళ్ళందరికీ పాజిటివ్గా కనిపిస్తుంది ఆ బిల్డింగ్.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఆకర్షితులు అవుతారు. కాబట్టి ఒక బిల్డింగ్ ఇల్లైనా సరే, ఇల్లు కట్టేటప్పుడు ఊరికి చేయం, ఇంట్లో వాళ్ళకే చేస్తాం.
అవును.
ఊరికి చేస్తే ఊరంతా ఆడికి వచ్చి కూర్చుంటారు, అది చేయమన్నమాట. అంటే కొన్ని కొన్నిటికి కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇప్పుడు టెంపుల్ కడుతున్నాను అనుకోండి, అదే చేస్తారు.
ఓకే.
తెలియకపోతే తెలుసుకోండి.
చాలామంది మళ్ళీ ఈయన ఏదో కొత్తగా చెప్తున్నాడు, అసలు నక్షత్రాలు ఊరు నక్షత్రాలు పెడతారా? ఎవరైతే గుడి కట్టే వాళ్ళు ఉన్నారో ఈ సీక్రెట్స్ అన్నీ వాళ్ళకు తెలుసు. మీకు తెలియదన్నప్పుడు మీరు తెలియనట్టే ఉండాలి, తెలిసినట్టు మాట్లాడు.
ఓకే.
సో ఇది కండిషన్. కర్త యొక్క నక్షత్రం అంటే ఇప్పుడు ఈ బిల్డింగ్ చూసామండి, ఎగ్జాంపుల్ ఒక టెంపుల్ కట్టారు. అబ్బా సరస్వతీదేవి టెంపుల్ చాలా బాగుంది, ఎవరు కట్టారు? క్వశ్చన్ వస్తుందా లేదా?
అవును.
ఈయన రాజేశ్వర్ అనే వ్యక్తి కట్టాడు. అబ్బా ఏం కట్టిండా రాజేశ్వర్ అయితే సూపర్ కట్టాడు.
అవును.
ఆ పేరు వైబ్రేషన్. ఏం టెంపుల్? సరస్వతీదేవి టెంపుల్. సరస్వతీదేవి యొక్క నక్షత్రం అది జనరేట్ చేస్తాం.
ఓకే.
సరస్వతీదేవి టెంపుల్ అని ఉంది కాబట్టి సరస్వతీదేవి తీసుకుంటాం. వెంకటేశ్వర స్వామి ఉంటే ఆయన నక్షత్రం తీసుకుంటాం.
ఆయన నక్షత్రం.
ఇప్పుడు ఇవేవీ లేవు. రాజేశ్వర్ కాంప్లెక్స్ అని ఉంది, రాజేశ్వర్ పేరు మీద తీసుకుంటాం. లేదా ఇంకో పేరు ఉంది, ఆ పేరు తీసుకుంటాం.
ఓకే.
ఈ మూడిటికి జనరేట్ అయ్యే ఒక ఫ్రీక్వెన్సీ వేవ్ లెంత్ని మనం ఏదైతే తీసుకుంటున్నామో ఆ ఫ్రీక్వెన్సీ వేవ్ లెంత్ యొక్క మెజర్మెంట్ ఎంత, ఆ మెజర్మెంట్కి ఎలాంటి లాభ నష్టాలు ఉన్నాయి క్యాలిక్యులేట్ చేసి అదే మెజర్మెంట్ అక్కడ ఇంప్లిమెంట్ చేస్తాం. అప్పుడు ఆ షాప్లో అడుగు పెట్టిన వాళ్ళందరికీ ఆ పాజిటివ్ రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది మీకు.
ఓకే.
అందుకనే ఏ టెంపుల్ పోయినా మీకు ఇష్టం వచ్చినట్టు ఉండదు, కస్టమర్కి ఇష్టం వచ్చినట్టు ఉండదు. ఇది క్లియర్.
ఓకే.
శాస్త్రానికి అనుకూలంగా వాళ్ళు సెట్ చేసి అక్కడ పెట్టేస్తారు. ఈవెన్ మెట్లు కూడా మీరు చూడండి, ఈ హైట్ అక్కడ లెక్క ఉంటుంది. కరెక్ట్ ఈ టెంపుల్కి ఈ హైట్ ఉండాలి అన్నారు అనుకోండి, ఇంత ఇంత హైట్ ఉంటాయి. మీరు చూసారా టెంపుల్స్లోకి వెళ్తే హైట్ ఉంటాయి, చాలా హైట్స్ ఉంటాయి. మరి కస్టమర్స్ ఇంతమంది వస్తున్నారు కదా, ఎవరైతే ఏమంటారు ప్రజలందరూ ఇంతమంది వస్తున్నారు కదా, ఆ టెంపుల్ కోసం వస్తున్నారు. ఆ వచ్చినప్పుడు మరి వాళ్ళకి కన్వీనియంట్గా చిన్న చిన్న మెట్లు పెట్టొచ్చు కదా, ఆ పెద్ద మెట్లే పెడతారు ఎందుకు? మనం కట్టుకునే బిల్డింగ్స్కి ఏమో మన ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటున్నాం, మరి అక్కడ ఎందుకు పెట్టట్లేదు?
ఓకే. కొన్ని టెంపుల్స్‌లో ఉంటాయి కదండీ చిన్నవి, ఉండవా?
అవి కామన్, ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నారు.
ఓకే. ఓకే.
కానీ పాత టెంపుల్స్ అట్లా కాదు. అది రూల్ అంటే రూలే. ఇప్పుడు మీరు కట్టినా కూడా రూలే.
ఓకే.
కొంతమంది కన్వీనియంట్ ప్రకారం వెళ్ళిపోతున్నారు, కానీ రూల్ ఎంతనో అదే రూల్ పాటిస్తారు వాళ్ళు. మీ ఇష్టం వచ్చిన రూల్ పాటించరు, అట్లా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఒక షాపు నిర్మించాలి అంటే ఖచ్చితంగా మొదటి నుంచి ఇవన్నీ చూసుకుంటూ రావాలి. ఇది కొత్తగా కట్టే షాప్ గురించి మాట్లాడడం ఇంతసేపు. ఇప్పుడు ఎగ్జిస్టింగ్ షాప్ తీసుకుందాం. ఎగ్జిస్టింగ్ షాప్ పొడవు ఎలా ఉంది, వెడల్పు ఎలా ఉంది, దాన్ని గోల్డెన్ రేషియోలో సెట్ చేయగలమా అనేది చూసుకోవాలి.
ఓకే.
నెక్స్ట్ 100% ఎవరైతే ప్లస్ అవ్వాలని అనుకుంటారో వాళ్ళు చేయాల్సింది ఒకటే. ఎవరు సొంతంగా కట్టుకున్నా ఇలా ఉన్నా ఎలా ఉన్నా సరే, ఎందుకంటే షాప్లోకి మనం తీసుకున్నామంటే ఎంతో కండిషన్స్లో వెళ్ళాలి. ఇప్పుడు అన్ని కండిషన్స్ చెప్పలేము, చాలా సింపుల్గా చెప్తున్నాను. ఎనీ ఫేసింగ్ సెంటర్ డోర్ పెట్టి రైట్ సైడ్ అంటే బయటి నుంచి ఎంటర్ అవ్వగానే కుడివైపు గల్లా పెట్టేసుకోండి, అంటే మీ కౌంటర్ పెట్టేసుకోండి.
ఓకే. రైట్.
బస్. ఏ ఫేసింగ్ అని కాదు. తూర్పు అయితే ఈశాన్యం, ఉత్తరం అయితే వాయువ్యం, పడమర అయితే niruthi, దక్షిణం అయితే ఆగ్నేయం.
ఓకే.
సిట్టింగ్ ఉండాలి.
ఈ విషయం చెప్పండి హరి గారు, మామూలుగా ఇంట్లో పెట్టుకునే వాళ్ళు కూడా ఇది పాటించవచ్చా?
ఇంట్లో దీనికి సంబంధం లేదు, ఇది కేవలం బిజినెస్ సంబంధించి మాత్రమే.
ఓకే. బిజినెస్కి సంబంధించి. సో ఇంట్లో పెట్టుకునే దానికి సపరేట్గా చేద్దాం అంటారు.
ఆల్వేస్ రైట్ అనే మాట మాట్లాడుతున్నాం కదా, మీరు గమనించండి, ఆల్వేస్ రైట్లో మధ్య ద్వారం కుడివైపు జరుపుతున్నాం.
ఓకే.
బిజినెస్ సెంటర్స్కి కుడివైపు గల్ల పెట్టి పెడుతున్నాం, ప్రధాన ద్వారం కుడివైపు పెడుతున్నాం, గేటు కుడివైపు పెడుతున్నాం, మొట్టమొదటి అడుగు మనం కుడివైపు అడుగు పెట్టి రావాలి. కండిషన్స్ ఎన్నో ఉన్నాయి. అంటే ఆల్వేస్ రైట్ అనే సూత్రం ఎన్నో ఉన్నాయి అన్నమాట.
రైట్.
ఇంటి లోపలికి గేట్ నుంచి కుడివైపుకే రావాలి, ఎడమ నుంచి రావద్దు. అసలు ఆల్వేస్ రైట్ ఎప్పుడు కుడివైపు, కుడికాలు, ఇవన్నీ ఎన్నో ఉన్నాయి అన్నమాట. సో ఇక్కడ మిస్టేక్స్ ఎక్కడ జరుగుతున్నాయి సింపుల్ ఒక్క లైన్లో చెప్తాను చూడండి. తూర్పు ఫేసింగ్ ఉన్న ఏ షాప్, ఏ బిజినెస్ సెంటర్ వాళ్ళు ఆగ్నేయంలో కౌంటర్ పెట్టేస్తారు, లెఫ్ట్ సైడ్. అది ఫెయిల్, ఫెయిల్, అది వేరే క్వశ్చన్స్ లేవు. దక్షిణం సైడ్ వాళ్ళు 100% నైరుతిలో పెట్టుకుంటారు, అది కూడా ఫెయిల్. సార్ వెడల్పు తక్కువ ఉంది, నేను కూడా ఏం చేయాలి? వెడల్పు ఉందనుకోండి, ఒక 12 అడుగులు ఉందనుకోండి, సెంటర్ ఎంట్రన్స్ 4 ఫీట్ ఓపెన్ చేసి కౌంటర్ పెట్టుకొని రైట్ సైడ్లో కూర్చోండి. ఎవరైతే కస్టమర్ ఉంటాడో లోపలికి ఎంటర్ అయ్యి కుడివైపుకి వచ్చి డబ్బులు ఇవ్వాలి, ఎడమవైపు కాదు. ఇదంతా ఫెయిల్ అనమాట, ప్రాసెస్ ఫెయిల్ ఇది.
ఓకే.
సో షాప్స్ ఎవరన్నా కొత్తగా కట్టాలన్నా లేదు ఇలాంటి మోడిఫికేషన్స్ చెయ్యగలము, మాకు స్పేస్ ఉంది అంటేనే మాకు సంప్రదించాలి, లేకపోతే మేము ఏం చేయలేము. చిన్న చిన్న దానికి ఏం చేయలేమండి, కష్టం. ఎందుకంటే రూల్ అంటే రూల్ ప్రకారం వెళ్ళాలి, మన ఇష్టం వచ్చినట్టు మన కన్వీనియంట్ ప్రకారం వెళ్ళాలి.
రైట్.
ఇది కండిషన్.
సో షాప్స్ ఏ విధంగా ఉండాలి, ఎలా పెట్టుకోవాలి, ఎక్కడ మనకి కౌంటర్ పెట్టుకోవాలి, అసలు ద్వారం ఎలా ఉండాలి, విషయాలన్నీ చాలా చక్కగా వివరించారు హరి గారు. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా డైరెక్ట్గా కాల్ చేసి కూడా అడగొచ్చు హరి గారికి. స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి, హరి గారు అపాయింట్మెంట్ లభిస్తుంది. మీరు చక్కగా మాట్లాడొచ్చు, అపాయింట్మెంట్ కూడా పిలవచ్చు, ఆ వివరాలు కూడా చక్కగా చెప్పడం జరుగుతుంది కాల్లో. ఇక ఇలాంటి వీడియోస్ని తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.